ఓం నమ సదతే నమ
ఎల్బీనగర్లోని భూపే ఉన్న శ్రీ నల్ల పోచమ్మ దేవాలయంలో బోనాల పండుగ ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు సందర్భంగా ఆలయ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ గోపురానికి శిఖరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అర్చకులు వంద అమ్మవారికి శేతకల అభిషేకం నిర్వహించి విశేషంగా అలంకరించి పూజలు చేశారు. భక్తులు, స్థానికులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మేళతాళాలు, డప్పులతో ఆలయ పరిసరం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది.
ప్రాణాయామే
విశేషంగా అలంకరించి పూజలు చేశారు.
ప్రాణాయామే వినియోగ.
భక్తులు, స్థానికులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మేళతాళాలు, డప్పులతో ఆలయ పరిసరం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. విశేషంగా అలంకరించి పూజలు చేశారు. భక్తులు, స్థానికులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మేళతాళాలు, డప్పులతో ఆలయ పరిసరం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. విశేషంగా అలంకరించి పూజలు చేశారు. భక్తులు, స్థానికులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మేళతాళాలు, డప్పులతో ఆలయ పరిసరం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. అలంకరించి పూజలు చేశారు. భక్తులు, స్థానికులు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. మేళతాళాలు, డప్పులతో ఆలయ పరిసరం.